మహాశివరాత్రి రోజున శివాభిషేకం చేసి ఉపవాసం చేసి జాగరణ చేసిన తర్వాత కొన్ని ప్రాంతాలలో భక్తులు అగ్నిగుండంపై నడుస్తారు. అగ్నిగుండంపై నడవటం వెనుక ఉన్న అర్థం: మొదటిగా కర్మదహనం. నిప్పులు పాత పాపాలను, చెడు కర్మలను తొలగించే శక్తిగా నమ్ముతారు. 2, భక్తికి పరీక్ష. శివుడిపై నమ్మకం ఉంటే అతని కృపతో అగ్ని కాలదని భక్తుల యొక్క నమ్మకం. 3, ఆధ్యాత్మిక శుద్ధి. శరీరపు నొప్పిని, భయాన్ని జయించి ఆత్మశుద్ధి పొందటమే అసలు ఉద్దేశం. 4, తపస్సు మరియు యోగశక్తి. శివుడు తపస్సులో ఉన్న మహాయోగి. అగ్ని నడక ద్వారా భక్తులు తమలోని అంతరంగ శక్తిని మేల్కొలుపుతారు. అయితే ఈ అగ్నిగుండం యొక్క ఆచారం ఒక భక్తుని యొక్క చరిత్రకు సాదృశ్యంగా ఉంది. ఆ భక్తుడు మరెవరో కాదు, భక్త కన్నప్ప. భక్త కన్నప్ప గొప్ప శివభక్తుడు. అతని అసలు పేరు తిన్నడు. ఒకనాడు అలా అడవిదారి గుండా వెళుతుండగా అతనికి అడవిలో ఒక చోట శివలింగం కనిపిస్తుంది. అప్పటి నుంచి తిన్నడు దానిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తాను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడుతూ ఉండేవాడు. ఒకసారి శివుడు తిన్నడి భక్తిని పరీక్షించాలనుకుని పూజ చేయడానికి వచ్చినప్పుడు శివలింగం నుండి ఒక కంటిలోంచి రక్తం కార్చడం మొదలుపెట్టాడు. అలా రక్తం కారడం చూసి భరించలేని తిన్నడు బాణపు మొనతో తన కంటిని తీసి రక్తం కారుతున్న కంటికి అమర్చాడు. వెంటనే విగ్రహం యొక్క రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం ప్రారంభమైంది. కాలి బొటన వేలును గుర్తుగా ఉంచి తన రెండో కంటిని కూడా తీసి విగ్రహానికి అమర్చాడు తిన్నడు. తిన్నడి యొక్క భక్తికి మెచ్చిన శివుడు అతనికి ముక్తిని ప్రసాదించాడు. అలా కన్ను తీసినందుకు భక్త కన్నప్పగా మారాడు.
ఇలా తన ప్రాణాలను లెక్క చేయకుండా కన్నప్ప పరిపూర్ణ భక్తిని చూపించాడు. అందువలన భక్తులు కూడా వాళ్ళ భయాన్ని, నొప్పిని దాటి శివుని యొక్క కృపను పొందడానికి అగ్నిగుండంపై నడుస్తారు.